రే రే అల్లరి ఫ్రెండ్స్ అటు వస్తున్నారా మీ మధ్య? ఎందుకు లేచారా మీరు? ఫ్రెండ్స్ వస్తే ఇటు వస్తారు కదా మా దగ్గరికి.
Hi hi hi
ఏయ్ మాట్లా జరుగు, పక్కకు జరుగు, ఇటు జరగాలి. గర్ల్స్ గర్ల్స్ ఇటు జరగండి, బాయ్స్ ఇటు జరగండి. అక్కడెక్కడ కూర్చున్నాడు వాడు, అది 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 వాళ్ళ మధ్యలో ఉన్నాడు. ఎవరది అరిసింది?
hi
ఏయ్ ఎవర్రా? ఏయ్ నువ్వేనా?
hi
ఎవరున్నారు ఇక్కడ? ఎవరు లేరురా? ఉన్నారు.
hi
వచ్చారా? ఫ్రెండ్స్ వచ్చారా? ఓకే ఓకే, మనం చూద్దాం రా ఎవరు వచ్చారు. హాయ్.
hi
అరే మీకన్నా అల్లరోడురా వీడు. వీడు పని చెప్తాను నేను ఖచ్చితంగా. కూర్చోండి నాన్న, కూర్చో.
hi
ఆయ్ అన్నాడు, ఆయ్ అంటాడు. కనిపించాడే, చూసేసా చూసేసా. ఓకే
హలో అక్క.
హాయ్ తమ్ముడు.
హాయ్ హాయ్
హాయ్ హాయ్.
గట్టి చెప్పట్లా. Hi bye tata see you good bye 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 bye.
అరే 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 మీకేమైనా పిచ్చా ఏంట్రా? వచ్చినోడికి బాయ్ చెప్పి పంపించేశారు. హాయ్ అన్నట్టే హాయ్ అన్నారు, బాయ్ అంటే వెళ్ళొద్దని చెప్పాలి కదా, అప్పుడే బాయా? పోయాడు వాడు, రాడు మళ్ళీ, రాడులే నాకే. సరే ముగించేద్దామా? వాడు వెళ్ళిపోయాడు, బాయ్ చెప్పాడు కదా, మరి పిలవండి. ఫ్రెండ్ రా అని చెప్పండి.
నేను రానా నేను రానా?
అక్కడ రానంటున్నాడు రా. ఏ ఒక మాట చెప్తామా? కూర్చో కూర్చోండి నాన్న.
హలో
సరే వచ్చాడు.
hi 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 bye bye.
hi. వద్దంట వద్దంట.
సరే అక్క ఇటు రండి అక్క.
ఆ తమ్ముడు చెప్పమ్మా. ఇటు వచ్చాను కానీ నీ పేరేంటి నానా?
నా పేరు అక్క, మీకు అవసరం అక్క?
నీ పేరే?
నాకు అవసరం అంటే నిన్ను పిలవాలి కదా.
నన్ను పిలవాలా? మీ పేరేంటి?
నిన్ను పిలువ. నా పేరా? నా పేరు చెప్పేదానికన్నా ముందు నువ్వు చిన్నాడు కదా, నేను పెద్దదాన్ని కదా, నువ్వు చిన్నాడు కదా, నువ్వు చెప్పాలి ఫస్ట్.
మీరు పెద్దోళ్ళు కదా? అవును కదా? కదా, నేను చెప్పను కదా,
ఎందుకు?
మీరు పెద్దోళ్ళు, మీరు చెప్పండి.
సరే,
సరే సరే, క్షమించేసేలాగండి.
క్షమించావా? అరే, నా పేరు సౌభాగ్య.
అంటే
వంద భాగ్యాలు,
వందేనా?
వందే.
అక్క, నా పేరు అభాగ్య.
అభాగ్య, అదేం భాగ్యరా? రే, నువ్వు సరిగ్గా మాట్లాడట్లేదు కానీ నీ పేరేంటో సరిగ్గా చెప్పు.
అక్క, నా పేరు సిగ్గేస్తుంది అక్క.
నీ పేరు? మా బాబు కొంచెం పైకెత్తున్నాను.
అక్క, ఆడపిల్లల చూస్తే నాకు సిగ్గక్క.
ఎందుకు సిగ్గు? అయ్యి బాబోయ్. సరే, ఇక్కడ మగపిల్లలు కూడా ఉన్నారు, మగపిల్లల వైపు చూ.
అమ్మో, నాకు భయం అక్క, వాళ్ళంటే భయం, కొడతారు.
ఎందుకురా? ఎంత కొడతారా? ఏరా కొడతారా? కొట్టరా? సరే, వాళ్ళు ఫ్రెండ్షిప్.
అక్క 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 ఇట్రండి, ఆడపిల్లలు చూస్తున్నారు అక్క.
చెప్పు. అయ్యి ఓకే. ఆడపిల్లలు చూసినా మగపిల్లలు చూసినా సిగ్గుపడకూడదు. నువ్వేమో ఆడపిల్లవా మగపిల్లడివేగా? అరే
అక్క, నా పేరు నా పేరు చంటి.
సరే, నీ పేరేంటి చెప్పు. నీ పేరేంటి? నీ పేరు చంటియా?
బంటి.
రే,
ఏంటి?
అరే నీ పేరేంటో సరిగ్గా చెప్పరా.
నా పేరు బంటి.
నీ పేరు బంటి.
నా సబ్బు చాలా ఫాస్ట్.
ఏం సబ్బు అది? బంటి, నీ సబ్బు స్లోనా?
కాదు, ఫాస్ట్.
అవునా? ఓకే బంటి, నువ్వు ఎక్కడి నుండి వచ్చావు?
అక్క, ఇటు నుంచి వచ్చా, ఇటు నుంచి వచ్చా.
ఎక్కడి నుండి? ఇటు నుండి వచ్చావా? సరే, ఇటు నుండి కాదు, ఎందుకు వచ్చావు?
ఎందుకో తెలుసా? ఇటు తలుపేసింది కాబట్టి.
బా సరే కానీ అంటే నువ్వు ఎటు నుండి వచ్చావని అడగట్లేదు, ఏ ఊరు నుండి వచ్చావు?
మా ఊరు నుంచే వచ్చా.
అదే మీ ఊరు పేరేంటి?
దానికి ఒక పేరుందిలేండి.
అదే ఏ పేరు
అబ్బా, ఎందుకండి
చెప్పవా?
నేను చెప్పను, నాకు తెలుసు.
సరే, నీతో పాటు
ఇక్కడ పిల్లలు ఎందుకోసం వచ్చారో నాకు తెలుసు.
ఎందుకు వచ్చారా? నువ్వు చెప్పు, ఎందుకు వచ్చారు పిల్లలు?
అడగండి, వాళ్ళని అడగండి.
మీరు ఎందుకు వచ్చారు నాన్న? క్యాంపుకి వచ్చారంట.
ఏం కాదు, నేను చెప్పనా?
మరి ఎందుకు వచ్చారు? చెప్పు చెప్పు.
దగ్గర రెండు కొడతారు, లేకపోతే బిస్కెట్ల కోసం భోజనం కోసం వచ్చారు.
వాళ్ళు నిన్ను కొడతారు ఇప్పుడు ఆ మాట అడిగితే.
అదే అబ్బా, అవునక్క.
కాదు కదా నాన్న, దేనికి వచ్చారా మీరు?
దేవుని వాక్యం తెలుసుకోవడానికి వచ్చారు మా పిల్లలు.
ఏం కాదు, వాళ్ళు ఇప్పుడు ఇందాక ఏం పాట పాడారు తెలుసా?
ఏం పాట పాడారు
తింటిన నానా తింటిన నానా తింటిన నానా.
తమ్ముడు? అది తింటి నానా కాదు, టింట్ టింటి నానా. నువ్వు సరిగా నువ్వు అరే
అదే తింటిన నానా బిస్కెట్లు తింటిన నానా చాక్లెట్లు తింటిన నానా.
సరే కానీ నువ్వెందుకు వచ్చావో చెప్పు.
నేను ఎందుకోసం వచ్చాను తెలుసా?
నువ్వెందుకు వచ్చావు?
ఆ గడికి చెప్తా
ఎవరిని ఎవరిని అడిగి చెప్తాడురా?
అక్క. మా ఫ్రెండ్స్ వచ్చేస్తున్నారు, ఆగండి అక్క.
మీ ఫ్రెండ్స్?
మీరు ఇక్కడే ఉండండి, ఎక్కడికి వెళ్ళకండి అక్క.
అయ్యి బాబాయ్, మీ ఫ్రెండ్స్ కూడా వచ్చారు.
అబ్బాబాబా మీరు ఇక్కడే ఉండండి అక్క, ఇక్కడే ఉండండి అక్క.
నేను ఇక్కడే ఉంటాను, ఇక్కడే ఉంటాను రా బాబు. హలో, హాయ్ చెల్లి, బాగున్నా నానా?
హాయ్ హాయ్ అక్క, చాలా బాగున్నానక్క.
ఓకే, నీ పేరేంటమ్మా?
నా పేరు స్వీటీ.
స్వీటీనా? ఓకే స్వీటీ, నువ్వెక్కడి నుండి వచ్చా?
అవునక్క, నేను చాలా దూరం నుంచి వచ్చానక్క.
వెరీ గుడ్. స్వీటీకి గట్టిగా చప్పట్లు కొడదాం నాన్న. మన క్యాంప్కి స్వీటీ వచ్చింది కదా. ఓకే స్వీటీ,
అక్క అక్క, నీకు ప్రైజ్ లాడక్క.
ప్రైజ్లో నాన్న. అబ్బా ఎంత మంచిగా ప్రైజ్లో చెప్పింది కదా స్వీ.
పిల్లలు మీకు కూడా praise the lord.
Okay right Sweety, నువ్వు ఇక్కడికి వచ్చావు కదా, ఎందుకు వచ్చావు నువ్వు?
అక్క. అవునక్క. అక్క, ఈ క్యాంప్లో నేను అనేక విషయాలు తెలుసుకోవడానికి వచ్చానక్క.
వెరీ గుడ్ నానా, అబ్బా మంచిది కదా స్వీటీ. రైట్, ఏం నేర్చుకున్నావు ఇక్కడ?
అక్క, ఎలా ఉండాలో, ఎప్పుడెప్పుడు మాట్లాడాలో, అలాగే ఏసై మీద గురి కలిగి ఉండడం నేర్చుకున్నానక్క.
ఓకే వెరీ గుడ్ నాన్న. పిల్లలు మీరు కూడా నేర్చుకున్నారు కదా క్లాసులో. రైట్, ఇక్కడ మనకు ఒక థీమ్ ఉంది కదా, తెలుసా నీకు థీమ్ ఏంటో?
అవునక్క, తెలుసక్క.
ఏంటి theme? Right,
Focus on Jesus.
very good, focus on Jesus. Okay ready. మరి నువ్వు యేసు మీద లక్ష్యం ఉంచడానికి, యేసు మీద ఫోకస్ చేయడానికి ఎలా ఉండాలనుకున్నావు అమ్మా?
అక్క, నేను మొట్టమొదట ఏసైకి సారీ చెప్పాలనుకున్నానక్క.
వా, ఎందుకని?
ఎందుకంటే ఇప్పటి వరకు నేను అసలు ఏసై ఎందుకు గురి కలిగి లేను.
లేవా? ఓకే, ఇక్కడ
అందుకు ఇక నుండి ఏసై చెప్పినట్లు వినడానికి నేనైతే మాట వినాలని, చక్కగా ఉండాలని, అబద్ధం ఆడకూడదని, పెద్దవాళ్ళని గౌరవించాలని, సండే స్కూల్కి మానకుండా రావాలని చాలా నిర్ణయాలు తీసుకున్నానక్క.
ఓకే ఓకే, బా వెరీ గుడ్ అబ్బా. మా పిల్లలు చెప్పకుండానే చప్పట్లు కొడుతున్నారు స్వీటీ, నీకు ఎంత మంచిదని అయిపోయావు కదా.
అబ్బా,
హలో, హాయ్.
హాయ్ అక్క. అక్క బాగున్నారా?
నేను బాగున్నాను, నువ్వెవరు నానా?
నా పేరు సోని.
ఆ, సోనియా. ఓకే సోనీ, నువ్వెక్కడి నుండి వచ్చా?
నేను బంటి వాళ్ళ ఇంటి దగ్గర ఉంటానక్క.
బంటి వాళ్ళ ఇంటి దగ్గర ఉంటావా?
స్వీటీ అక్క కూడా తెలుసు నాకు.
ఓకే.
అవును, నాకు చాలా బాగా తెలుసు.
అవ్-
స్వీటీ అక్క బాగున్నానక్క.
బాగున్నావా?
అవునా, రైట్, చెప్పు నానా.
అక్క, నేను మీకు ఒక విషయం చెప్పనా? అందరూ నన్ను కాకి కాకి అని అందరూ దూరం చేస్తూ ఉంటారక్క.
ఆ, అమ్మా ఎందుకని? సౌండ్ పెట్ట.
మరి నేను కూడా దేవుని యొక్క సృష్టిలో ఒక భాగం కదక్క.
అవును కదా, దేవుడు నిన్ను కు- ఆ,
అయితే మరి నేను కూడా బైబిల్లో దేవుని యొక్క మాట విన్నాను కదా, ఏలియా ప్రవక్త దగ్గర.
అవును. ఆ,
కానీ నన్ను అందరూ చిచ్చి పోపో అని రాళ్ళతో కొడతారక్క.
అయ్యయ్యో, అరే పిల్లలు.
ఎవరు ఎవరు కొట్టరో తెలుసా? ఈ స్వీటీ అక్క అస్సలు కొట్టదక్క, మంచిదక్క.
ఆ, ఓకే. ఆ, అబ్బా,
Thank you.
లా
అరే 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 వచ్చాడు నాయన.
అమ్మా
లా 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 లా.
రే, అరే
అమ్మో,
ఏ స్వీటీ,
బంటి,
హాయ్, ఇప్పుడే.
ఎప్పుడొచ్చా? అవునా?
నువ్వెప్పుడొచ్చావు?
సోనీ కూడా వచ్చింది. I, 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 I.
అరే రే, అరే బంటి, ఏంట్రా అంత అల్లరి చేస్తావేంట్రా?
అక్క, ఆ, నే ఈ- ఈ స్వీటీ అంటే నాకు చాలా ఇష్టం, సోనీ అంటే చాలా ఇష్టం, మీరన్నా కూడా ఇష్టమే.
ఓకే ఓకే, నేనన్నా ఇష్టమేనా?
ఎందుకంటే తెల్లగా ఉన్నారు, తెల్లగా నల్లగా ఉన్నారు, తెల్లగా ఉన్నారు.
ఆ, ఎందుకు ఇష్టం? నల్లగున్నానా తెల్లగున్నానా?
ఏయ్, ఎప్పుడు ఇలాగే మాట్లాడతాడు అక్క వీడు.
ఏమంటున్నావురా నువ్వు? వీడు పిచ్చోళ్ళలాగా ఉన్నాడు రా.
ఏ
ఏయ్
ఏయ్,
అక్క, నేను ఇక్కడికి వచ్చి ఏం నేర్చుకున్నానో తెలుసా?
సో ఆ బంటి చెప్పు, ఏం నేర్చుకున్నావు?
నువ్వేం నేర్చుకున్నావు?
నేను చాలా నేర్చుకున్నాను నీకు.
నేను నేర్చుకున్నాను.
ఏం?
ఏం నేర్చుకున్నావు బంటి? నువ్వేం నేర్చుకున్నావు చెప్పు.
స్వీటీ నువ్వు చెప్పు.
స్వీటీ నేర్చుకున్నాయని చెప్పేసింది ఆల్రెడీ.
చెప్పేసావా? నేను రాకుండా ఎందుకు చెప్పావు?
నువ్వు చెప్పు. రే, నే నేను అడిగితే చెప్పింది, కానీ నువ్వు ఇప్పుడు ఏం నేర్చుకున్నావు నువ్వు చెప్పు.
అక్క వీడు ఎప్-
నేనేం నేర్చుకున్నానంటే, ఒక్క నిమిషం ఆగండి.
ఆ, ఏం నేర్చుకున్నావు? అరే ఇటు అస్తమానం పో లోపలికి పోతున్నాడు. సోనీ, ఏ, స్వీటీ, స్వీటీ,
ఏ ఏ ఏ ఇటు ఇటు ఏం నేర్చుకున్నాను చెప్పవు నాకు, చెప్పు.
నేనేం చెప్పను పా.
ఏ, చెప్పు. ఆంటీ చెప్పింది, లేకపోతే కొట్టుద్ది.
రే ఇట్రా.
చెప్పు
ఏం నేర్చుకున్నానంటే
ష్, స్వీటీ,
చెప్పు చెప్పు చెప్పు.
నేను చెప్పను.
బంటి రారా బయటికి.
ఆంటీ, అక్క, అమ్మమ్మ.
ఆంటీయా? ఈ రేయ్, నీకు దెబ్బలు పడతాయి. బంటి, ఏం చేస్తున్నావు నువ్వు?
ఆ? ఏంటి తల ఉంచుకుంటున్నావేంటి? బయటికి రా, బయటికి రా, రావాలి. చెప్పు, ఏం నేర్చుకున్నావు ఇక్కడికి వచ్చి?
అక్క
సో స్వీటీ చెప్పమ్మా.
అస్సలు వీడు మాట వినడక్క, చాలా చెడ్డవాడక్క.
అవునా, కనపడతానే ఉంది అమ్మా.
అక్క, వీడి గురించి ఒక విషయం చెప్తానక్క.
చెప్పమ్మా.
వీడు అస్సలు మాట వినడక్క.
వినడు.
నీకు చెప్పానా నేను?
అటు తిరుగు.
నీకు చెప్పానా?
అరే ఆ స్వీటీ ఏం చెప్పమ్మా?
అక్క అక్క నాకు విషయం గుర్తొచ్చిందక్క. వీడు వాళ్ళ నాన్న జోబులో డబ్బులు దొంగిలిస్తాడక్క.
ఏ ఏ ఇప్పుడు ఆంటీకి చెప్పాలా?
అమ్మా అమ్మా
అక్క చెప్పాలా? సారీ సారీ.
అమ్మా అక్క అక్క కాపాడక్క.
రే బంటి, అరే బంటి,
అక్క అక్క అక్క, నిజమే నిజమే, వీడు బాగా అల్లరి చేస్తాడు, గొడవ చేస్తాడు, దొంగతనం చేస్తాడు, బూతులు మాట్లాడతాడు.
రే రే రే
మిమ్మల్ని
ఏ రే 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 ఆగు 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 ఆగు, నువ్వు ఆగు, నేను చెప్పేది విను.
అక్క మీరు మీరు చేయండి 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 చేయండి. ఏ
రే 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 అరే అరే ఆగరా. చిచ్చి, అరే
అక్క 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 గట్టిగా కొట్టాడక్క.
అబ్బా రే రే అయ్యా రే, ఇంత అల్లరిగా ఉన్నాడు ఏంట్రా వీడు?
అక్క చాలా నొప్పి పుడుతుంది అక్క.
అరే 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 స్వీటీ, వాడు ఇంటి దగ్గర కూడా ఇట్లాగే చేస్తాడు నానా.
అక్క అవునక్క.
అరే అరే రే రే సరే రే రే రే
ఏ
అక్క చాలా నొప్పి వస్తుంది అక్క.
సారీ నానా. అరే స్వీటీ, వాడితో నేను కొద్దిసేపు మాట్లాడతాను, మీరు వెళ్ళిపోండి, ఓకేనా?
అక్క సరే అక్క, మంచి మాటలు చెప్పక్క.
చెప్తాను నానా వాడికి. రే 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 రే
పిల్లలు, మీరంతా నా పిల్లలే. రండి రండి, మన మంచి లోకం నరకానికి రండి. రండి. ఇదిగో పెద్దవా,
ఏయ్ సాతానా,
నన్ను సాతానా అనొద్దు, సాతానా అనొద్దు, నేను ఫ్రెండ్నే, మీ అందరికీ నేనే ఫ్రెండ్నే.
ఇక్కడ నుండి వెళ్ళిపో. చిచ్చి, ఎవరికి ఫ్రెండ్ రా?
ఈ పిల్లలందరికీ మీకు విషయం చెప్పనా? ఓ అమ్మా, వీళ్ళందరినీ ఇక్కడికి రమ్మని చెప్పింది నేనే.
ఏంటి? ఏరా వాడు చెప్తే వచ్చారా? చిచ్చి, వాడు చెప్తే, నువ్వేం చెప్తే రాలేదు.
పిల్లలు అబద్ధాలాడండిరా, దొంగతనం చెయ్యండి, బూతులు మాట్లాడండి, పక్కన వాళ్ళని కొట్టండి,
ఆడం. చిచ్చి.
సండే స్కూల్కి అస్సలు రావద్దు.
ఏయ్ సాతానా, ఇక్కడ నుండి పో. మా పిల్లలు అలాంటి వాళ్ళు కాదు,
నేను పొమ్మంటే పోను,
పోవాలి.
నేను రమ్మంటే రాను, పొమ్మంటే పోను.
ఏయ్ అసలు ఇక్కడికి ఎవడురా ఇక్కడ ఇన్ని రమ్మన్నది? ఎవరు వచ్చి ఎవరు పిలిచారు నిన్ను? ఎవరు పిలిచారు ఇక్కడికి? పోవాలి. ఏయ్ పిల్లలు అందరూ చెప్తామా?
ఏమి చెప్పినా మీరే ఏ ఏ ఏసు రక్తం వద్దు, వద్దు, నాకు భయం, వద్దు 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 వద్దు, కాలిపోతున్నాను, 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 కాలిపోతున్నాను.
ఏసు రక్తమే చేయమని చెప్తాం. ఏసు రక్తమే చేయం, ఏసు రక్తమే చేయం. వెళ్ళిపో. ఏసు రక్తమే చేయం, ఏసు రక్తమే చేయం, ఏసు రక్తమే చేయం. గట్టిగా చెప్తాం, ఏసు రక్తమే చేయం. పిల్లలు సాతానికి ఏసయ్య పేరు చెప్పగానే దడొచ్చేస్తుందిరా కదా. పోయాడా? ఎవరైనా అల్లరి చేసే పిల్లలుంటే వాడు వెనకాలే ఉంటాడు, వారి వెనకాలే వస్తూ ఉంటాడు. వాడిని తరిమేయాలి. ఏసు రక్తమే చేయం, మళ్ళీ రాకుండా గట్టిగా చెప్దాం.
బాబాయ్ బాబాయ్ బాబాయ్, అక్క నాకు భయం వేస్తుంది అక్క, నేను రాను.
ఏ రే రానా, ఇట్రా ఇట్రా ఇట్రా
వాడు అమ్మ వాడు వాడు కొమ్ములోడు వచ్చాడు, నాకు భయం వేస్తుంది
ఇట్రా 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 ఇట్రా.
అక్క. నిజంగా నాకు భయం వేస్తుంది అక్క.
ఓ లేడు నాన్న, పోయాడు.
వాడు ఇప్పుడు ఎక్కడన్నా ఉన్నాడా?
బంటి, అరే ఇటు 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 ఇటు. అరే ఎక్కడ లేడురా.
నాకు భయం వేస్తుంది అక్క.
ఓకే బంటి, వాడెవడో తెలుసా నీకు?
ఎవడక్క?
వాడు సాతాను.
అవునా?
ఆడ వాడు ఎందుకు వచ్చాడో తెలుసా ఇక్కడికి? నువ్వు చేసే అల్లరి పనులున్నాయే,
అమ్మ నా కోసం కాదులే, ఆహా పిల్లల కోసమే వచ్చాడు.
నీకోసం కదా, నీకోసమే వచ్చాడు వాడు. రే మీకోసమా?
అక్క నాకు చిన్న డౌట్, దగ్గర రండి అక్క.
చెప్పు చెప్పు.
వాణ్ణి చూడగానే నా ప్యాంటు తడిసిపోయింది. మరి వీళ్ళు ఎందుకు భయపడలేదు?
వాళ్ళు ఎందుకు భయపడలేదంటే వాళ్ళ గురంతా ఏసై మీద ఉంది, వాళ్ళతోటి ఏసై ఉన్నాడు.
అవునా
పిల్లలు అవునా కాదా?
అక్క? ఏసై ఉంటే భయమేదా?
ఏసై ఉంటే భయం వేస్తుందా? ఏసై ఉంటే బంటి ఆ అస్సలు భయమేయదు.
అందుకే అంత ధైర్యంగా ఉన్నారా?
నీలో ఏసై లేడు కదా, నువ్వు అల్లరి చేస్తున్నావు కదా.
అవునా? ఆ
ఇందా స్వీటీని కొట్టావా, సోనీని కొట్టావా? మరి అలా కొట్టొచ్చా నానా?
చెప్పు మరి, కొట్టొచ్చా?
కొట్టకూడదక్క.
మరి కొట్టావు కదా, అందుకే నువ్వు చేసే అల్లరి పనులతోటి సాతాను ఎప్పుడు నీ వెనకాలే ఉంటాడు.
అయ్య బాబాయ్ అక్క, నేను అక్కడికి వెళ్ళను అసలు.
వాడేం చెప్తాడో తెలుసా బంటి? వాడేం చెప్తాడో తెలుసా? ఏ బంటి, నువ్వు అబద్ధాలాడు, నువ్వు దొంగతనాలు చెయ్యి, నువ్వు చెడ్డ మాటలు మాట్లాడు, నువ్వెవ్వరి మాట వినొద్దని చెప్తాడు. నువ్వు వాడి మాట వింటున్నావు కదా.
ఏ బంటి, నువ్వు అక్క మాటలు వినొద్దు, వినొద్దు, వినొద్దు.
ఏ ఏ
నాకు భయం వేస్తుంది అక్క.
బంటి, మరి నువ్వు నా మాటలు వింటున్నావా లేదా?
నేను నీ మాటల మీద ఫోకస్ పెట్టలేదక్క, నేను వేరే ఆలోచిస్తున్నాను.
మరి నువ్వు సమ మరి ఏం ఆలోచిస్తున్నావు?
ఇప్పుడు భోజనం ఎలా చేయాలి అని.
అరే భోజనం గురించి ఆలోచిస్తే అదిగో వాడు వెనకాలే వస్తాడు, నీ వెనకాల.
అమ్మ బాబోయ్, నేను వెళ్ళా, నేను వెళ్ళా
వాడితోటి వెళ్తావా నువ్వు? మరి నీ దృష్టి అంతా కూడా, నీ ఫోకస్ అంతా జీసస్ మీద ఉండాలి.
అక్క. అవునక్క.
భోజనాలు ఏం పెడతారో, బిస్కెట్లు ఎప్పుడు ఇస్తారో, సమోసాలు ఇస్తారో ఇలా చూడకూడదు నానా.
అక్క నిజంగా ఇప్పటికిప్పుడు నా పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదక్క.
బంటి, ఇప్పుడు నువ్వు చేయవలసిన పని ఏంటో తెలుసా?
ఏంటక్క?
యేసయ్య దగ్గర నువ్వు చేసిన తప్పులన్నీ ఒప్పుకోవాలి.
ఒప్పుకుంటే యేసే నన్ను క్షమిస్తాడా?
పిల్లలు క్షమిస్తాడా లేదా యేసయ్య? ఖచ్చితంగా క్షమిస్తాడు,
అవునా? అయితే నేను కూడా తప్పు చేశాను కదక్క, నన్ను క్షమిస్తాడా?
నిన్ను కూడా క్షమిస్తాడు.
అయితే ఆగండి అక్క, చిన్న ప్రార్థన చేస్తానక్క.
ఆ దేవుని దగ్గర ప్రార్థన చేసుకొని,
ఏ బంటి, చెయ్యొద్దు, నువ్వు మాటలు వినొద్దు.
బాబాయ్ బాబాయ్ నాకు భయం వేస్తుందక్క,
అదిగో అలా భయపడకూడదు, అలా భయ భయపడకూడదు.
ఏ వద్దు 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 వద్దు.
ఏసు రక్తమే చేయమను, ఏసు ఏసు రక్తమే చేయ చేసుకో
అక్కడ ఏసు రక్తమే చేయి. ఆగండక్క, చిన్న ప్రార్థన చేస్తాను, ఆగండక్క. ఏసయ్యా మీకు వందనాలు, ఇప్పటి వరకు నేను చేసిన తప్పులన్నీ క్షమించండి. ఇక నేను ఎప్పుడు తప్పు పని చేయను, మీకు ఇష్టం లేని పని ఇది కూడా చేయను, నన్ను క్షమించండి. నా చిన్న హృదయంలోనికి మీ రమ్మని, నీకు నేను ఎప్పుడు కూడా తప్పు పని చేయనని, నీకు ఇష్టమైన బిడ్డగా జీవిస్తానని యేసు నామమున ప్రార్థిస్తున్నాను, ఆమేన్.
బంటి.
అక్క ఏంటి ఈ సంతోషం?
అబ్బా, నీకు చాలా సంతోషంగా ఉందా?
బా, నా చిన్న హృదయంలోకి యేసయ్య వచ్చాడక్క.
వెరీ గుడ్, గట్టిగా చప్పట్లు కొడదామా బంటికి. అబ్బా
బాబా నాకు చాలా సంతోషంగా ఉందక్క.
అవునా, రైట్,
అక్క ఇక నేను ఎప్పుడూ ఎవరికి భయపడినాక యేసయ్య మాటలే వింటాను.
ఎవ్వరికి భయపడద్దు. గుడ్ గుడ్ దాదా. బంటి, నువ్వు ఇలాగే ఉండాలి, ఇంకెప్పుడు అబద్ధాలు ఆడొద్దు, ఎప్పుడు దొంగతనాలు చెయ్యొద్దు, ఓకేనా?
అలాగే అక్క,
నువ్వు స్వీటీని కొట్టకూడదు, సోనీని కొట్టకూడదు.
అలాగే అక్క. కొట్టినాక నేను ఇప్పుడు మూడు పనులు చేస్తానక్క.
ఏం చేస్తావు చెప్పు?
నేను వెంటనే స్వీటీ అక్క దగ్గరికి వెళ్ళి అక్క అక్క సారీ అని చెప్తానక్క.
వెరీ గుడ్, గట్టి చప్పట్లు కొడదా నాన్న.
అలాగే అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ అమ్మ నీ మాట మంచిగా వింటాను నాన్న అని చెప్తానక్క.
ఇంకా వెరీ గుడ్, ఇంకేం చేస్తావు?
అన్నిటికంటే ముఖ్యంగా నా యేసయ్య గురించి నా ఫ్రెండ్స్ అందరికీ చెప్తానక్క.
గుడ్, ఓకే నాన్న, మంచిది కదా, వెరీ గుడ్. బంటి గట్టిగా చప్పట్లు కొడదా నాన్న.
అక్క చిన్న పాట పాడి వెళ్ళిపోతాను అక్క.
ఓకే నాన్న, రైట్.
ఓకే అక్క.
మరి బంటి ఎలా అయితే తన హృదయాన్ని ఏసైకి ఇచ్చాడో, క్యాంపుకి వచ్చిన మీ అందరు కూడా ఏసైని మీ హృదయంలోనికి రమ్మని అడిగి ఏసై బిడ్డలుగా ఉండాలి. మన లక్ష్యం అంతా ఎవరి మీద ఉండాలి? మన ఫోకస్ అంతా ఎవరి మీద ఉండాలి? వెరీ గుడ్ నాన్న. ఇక్కడ నుండి వెళ్ళినా కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా అమ్మ నాన్న మాటలు వినాలి. చెడ్డ పనులు ఎప్పుడు మంచిగా ఉండాలి. ఉంటారా మరి? అలాగా ఉంటారా ఉండరా? ఓకే, మంచిగా బంటి మారిపోయాడు కదా, మీరు కూడా అట్లాగే ఉండాలి. ఓకే నాన్న, రైట్. బంటి పాట పాడతాడంట, విందామా? విందామా ఏం పాట పాడతాడు బంటి? ఏం పాట పాడతావు? రెడీ అవుతున్నాడా పాట పాడటానికి? మైక్ పెట్ట పెడదామా? Hello hello.
నా చిన్ని చేతులు యేసయ్యకై చప్పట్లు కొడితే, నా చిన్ని చేతులు యేసయ్యకై చప్పట్లు కొడితే,
పర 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 సతాను పారిపోతాడు సతాను, పర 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 సతాను పారిపోతాడు సతాను. చప్పట్లు కొడదాం.
నా చిన్ని అడుగులు యేసయ్యకై ముందుకేస్తే, నా చిన్ని అడుగులు యేసయ్యకై ముందుకేస్తే, పర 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 సతాను పారిపోతాడు సతాను, పర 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 సతాను పారిపోతాడు సతాను. నా చిన్ని పెదవులు యేసయ్యను స్తుతిస్తే, నా చిన్ని పెదవులు యేసయ్యను స్తుతిస్తే, పర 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 సతాను పారిపోతాడు సతాను, పర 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 సతాను పారిపోతాడు సతాను, పర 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 సతాను పారిపోతాడు సతాను, పర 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 సతాను పారిపోతాడు సతాను.
ఓకే, మంచిగా పారిపోయాడు కదా. చిన్ని చేతులతో స్తుతిస్తే, చిన్ని పెదవులతో దేవుని స్తుతిస్తే ఏమవ్వాలరా? పారిపోవాలి. ఓకేనా?